ఎందుకు లైక్ చేయమంటాండు, మీకు సంబంధించి ఎందుకు అనేది ప్రధానంగా కూడా చెప్తున్నా. ఇప్పటి వరకు మనం ఈ అంశాన్ని నిన్నటితో నిన్న తెర మీదకి తీసుకొచ్చిన రాత్రి దాదాపుగా 10 గంటల పైచిలుకు పైన కూడా ఈ వీడియో నేను అప్లోడ్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా సమాచారం ఎట్లా లీక్ అయింది అనే కోణంలో వాళ్ళ ఆలోచనలో పడ్డారు తప్ప ఈ సమాచారం ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తుంది అనే కోణంలో చూడలేకపోయారు. నేను అందుకే చాలా క్లియర్ కట్గా చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు, మీరు లైవ్ ఆన్ చేయగానే ఇక్కడ ఒక లైక్ వేసుకోర్రి. ఇట్లా ఇట్లా ఒక లైక్ వేస్తేనే క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చేరుతుంది. ఎందుకంటే భయంకరమైన రిపోర్ట్లు కొట్టే ప్రమాదం చేస్తున్నారు కాబట్టి. దాంతోపాటు పూర్తి స్థాయిలో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రజాధనం వృధా అవుతున్నది, ప్రజాధనం ఎవరి ఖజానాలోకి వెళ్తున్నది, ఈ ప్రజాధనం ఎవరి ఖాతాలోకి వెళ్ళడం వల్ల ఎవరికి లాభం చేకూరుతున్నది అనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత కూడా ఉంది. పేర్ల మార్పు కోసం ఇన్ని వందల కోట్లు అవసరమా రంజిత్ అన్న అంటే నిజంగా అవసరం లేదన్నా. మనకు ఏంది ఆర్థికంగా నిధులు అనేది నిలువున్న తర్వాత వాడు ఏమన్నా చేసుకొని, అసలు ఇప్పుడు ఇదే పైసలు ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు 12వ తారీఖు వస్తుంది, బళ్ళన్నీ ఓపెన్ అవుతాయి. బడిలకు సంబంధించిన నా తెలంగాణ ఆడబిడ్డలకు టాయిలెట్లు లేవు, లైబ్రరీ లేదు, వారికి సంబంధించిన ఎక్విప్మెంట్ లేదు, ఓ పీటీ సార్ ఉండడు, దాంతోపాటుగా చాలా అవసరాలు ఉంటాయి, వాటి కోసం కేటాయించవచ్చు కదా. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని ఉపన్యాసాలు ఇస్తాం కదా. ఇదే బడ్జెట్ విద్యాలయాలకు గనక కేటాయిస్తే అద్భుతమైన ఆ భవిష్యత్తును మనం తీర్చిదిద్దగలుగుతాం కదా. దానిని పక్కన పెడతారు. లేదు, ఈ తెలంగాణలో 4 కోట్ల మంది తల్లుల గర్భకోశ ఏంటో తెలుసా? ఏదైనా అనుకోని సందర్భంలో అనుకోని విధంగా జరగరాని సంఘటన ఏదైనా యాక్సిడెంట్లు కానీ అనారోగ్యం కానీ ఇతరత్ర జరిగితే ప్రభుత్వ దవాఖానకు వెళ్తే కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, డాక్టర్లు ఎంతమంది ఉంటారో తెలియదు, ఎక్విప్మెంట్ ఉందా లేదా తెలియదు, ఆక్సిజన్ సిలిండర్లు ఎన్ని ఉంటాయో తెలియదు, బెడ్లు ఎన్ని ఉన్నాయో తెలియదు, ఐసీయూకు సంబంధించి ఎట్లుంటుందో తెలియదు. కాబట్టి ఇదే బడ్జెట్ను తీసుకెళ్లి ప్రభుత్వ దవాఖానాలను బాగు చేయమని కోరుతున్నాం. ఈరోజు journalistranjith ఉత్తగానే చెప్పట్లేదు. ఈరోజు సాక్ష్యాలను పెడుతున్నాడు, సోషల్ మీడియాలో సర్క్యులేర్ అవుతున్న పేపర్ను చూపెడుతున్నా వాస్తవాలు మరి ఇవా, ఈ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద స్పందించాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది అని చెప్తున్నా. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా విద్యా వైద్యానికి మనం ఖర్చు చేద్దాం. సగటు మనిషి పూర్తి స్థాయిలో కూడా నేను ఒక సర్వే చేసుకున్నా, తెలంగాణలో 4 కోట్ల మంది ఉంటే సగటు మనిషి తను సంపాదించిన 100 రూపాయలలో 50 రూపాయలకు పైగా కూడా